N కన్వెన్షన్ విషయంలో హైడ్రా కూల్చివేతల్ని సవాల్ చేస్తూ nagarjuna హైకోర్టులో పిటిషన్ వేశారు. పిటిషన్ను విచారణ చేసిన కోర్టు స్టే ఇచ్చింది. దీంతో nagarjuna కు కోర్టులో ఊరట కల్పించింది. బులెటిన్లో మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. N కన్వెన్షన్ విషయంలో హైడ్రా కూల్చివేతల్ని సవాల్ చేస్తూ nagarjuna హైకోర్టులో పిటిషన్ వేశారు. పిటిషన్ను విచారణ చేసిన కోర్టు స్టే ఇచ్చింది. దీంతో nagarjuna కు కోర్టులో ఊరట లభించింది. బులెటిన్లో మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఉదయం నుంచి కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా నిలిచినటువంటి nagarjuna n convention సెంటర్కి సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి అప్డేట్ వస్తుంది. N కన్వెన్షన్ విషయంలో హైడ్రా కూల్చివేతల్ని సవాల్ చేస్తూ nagarjuna హైకోర్టులో పిటిషన్ వేశారు. పిటిషన్ను విచారణ చేసిన కోర్టు స్టే ఇచ్చింది. దీంతో nagarjuna కు కోర్టులో ఊరట లభించింది. కూల్చివేతలు ఆపాలంటూ దానికి సంబంధించినటువంటి అప్డేట్ని మనం చూస్తున్నాం. మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. N కన్వెన్షన్ విషయంలో హైడ్రా కూల్చివేతల్ని సవాల్ చేస్తూ nagarjuna హైకోర్టులో పిటిషన్ వేశారు. పిటిషన్ను విచారణ చేసిన కోర్టు స్టే ఇచ్చింది. దీంతో nagarjuna కు కోర్టులో ఊరట లభించింది. కూల్చివేతలు ఆపాలంటూ మధ్యంతర స్టే ఇచ్చింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా అసోసియేట్ ఇన్పుట్ ఎడిటర్ నగేష్ అందిస్తారు. నగేష్, చెప్పండి.
ఉదయం 6 గంటల నుంచే హైడ్రా ఏదైతే N కన్వెన్షన్ సంబంధించి కూల్చివేతలు ప్రారంభించింది. కానీ చాలా టైం తర్వాత హీరో nagarjuna తన స్పందనని ట్విట్టర్ ద్వారా తెలియజేశారు. అంటే కూల్చివేతలు ఏదైతే స్టే ఆర్డర్లు మరియు కోర్టు కేసుల విరుద్ధంగా N కన్వెన్షన్ సంబంధించి కూల్చివేతలు చేపట్టడం బాధాకరమన్నారు. మా ప్రతిష్టను అంటే ఎవరైతే nagarjuna ప్రతిష్టను కాపాడడం కోసం కొన్ని వాస్తవాలు తెలియడం కోసం చట్టాన్ని ఉల్లంఘించేలా ఎటువంటి చర్యలు చేపట్టలేదని చెప్పి nagarjuna ట్విట్టర్లో చెప్పిన పరిస్థితి. పట్టా భూమి ఒక అంగుళం ట్యాంకు ప్లాన్ కూడా అక్రమంలో గురికాలని చెప్పి తన ట్విట్టర్లో పేర్కొన్నారు. కానీ ఇది వాస్తవానికి విరుద్ధంగా ఉందని చెప్పి హైడ్రా ఇప్పటికే అక్కడ ఏదైతే ఉందో ఆ ఇరిగేషన్ శాఖ ద్వారా, రెవెన్యూ శాఖ ద్వారా కూడా పూర్తి వివరాలు సేకరించింది. మొత్తం 10 ఎకరాల స్థలంలో ఏదైతే ఉందో 2015లో రెన్యువల్ కన్వెన్షన్ నిర్మాణం జరిగిందని చెప్పి వాళ్ళు ఒక రిపోర్ట్ తీసుకున్నారు. ఇందులో 1 ఎకరాలు FTL పరిధిలో ఉన్నాయి, 2 ఎకరాలు బఫర్ జోన్ను ఆక్రమించి నిర్మాణాలు చేపట్టారని చెప్పి వాళ్ళు హైడ్రా వాళ్ళు రెవెన్యూ నుంచి అలాగే ఇరిగేషన్ శాఖ నుంచి వాళ్ళు రిపోర్ట్ తీసుకున్నారు. ఇదే అంశం పైన కూడా ఫిర్యాదు కూడా ప్రభుత్వానికి చాలా వెళ్ళాయి. ఈ మధ్యనే హైడ్రా కూడా కంప్లైంట్ భాస్కర్ రెడ్డి ద్వారా వెళ్ళిన పరిస్థితి. అంటే వీళ్ళు FTL buffer జోన్కు ఏదైతే ఆ ల్యాండ్ వదలాలో అది వదలకుండా ముందుకు దూసుకెళ్లి కట్టారని చెప్పి కూడా వాళ్ళ ఫిర్యాదులో పేర్కొన్నారు. అదే క్రమంలో హైడ్రా ఫిర్యాదును స్వీకరించిన తర్వాతనే అక్కడ పూర్తి వాస్తవాలు, అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత రెవెన్యూ నుంచి ఇరిగేషన్ శాఖ నుంచి కూడా పూర్తి రిపోర్ట్స్ తీసుకున్న తర్వాతనే వాళ్ళు కూల్చివేశారు. కానీ ఉదయం నుంచి కూల్చివేతలు జరిగాయి. పూర్తిగా నేలమట్టయిన తర్వాత nagarjuna స్పందించారు. తదుపరి హైకోర్టుకి హౌస్ మోషన్ పిటిషన్ ద్వారా స్టే ఇవ్వాలని చెప్పి ఆ హైకోర్టును ఆశ్రయించారు. చాలాసేపటి కూడా హైకోర్టులో ఆ పిటిషన్ని రిజిస్ట్రారు విచారణకు స్వీకరించారు. తదుపరి టి వినోద్ బెంచ్కి అది ఏదైతే ఉందో పిటిషన్ని అక్కడ టి వినోద్ బెంచ్ ముందుకు తీసుకెళ్లారు. మరి ఇరుపక్షాల వాదనలు కూడా ముగిశాయి. కొద్దిసేపటి క్రితమే హైడ్రా ప్రభుత్వం తరపున వాదనలు వినిపించింది. nagarjuna ఏదైతే 1.12 ఎకరాల నుంచి 2 ఎకరాల వరకు కూడా ముందుకు ఆ స్థలం వెళ్ళి బఫర్ జోన్లోకి వెళ్ళి నిర్మాణాలు చేపట్టారు. ఆ నిర్మాణాలకు సంబంధించి కూడా పూర్తి రిపోర్ట్ను హైకోర్టు ముందుంచింది. కానీ గతంలో స్టే ఆర్డర్లు, అలాగే గతంలో జరిగిన ఏదైతే ప్రభుత్వానికి అలాగే nagarjuna కు మధ్యన సంభాషణలు కావచ్చు, ఆ రికార్డులన్నీ కూడా కోర్టు ముందు ఉంచారు. మరి స్టే ఆర్డర్ ఉన్నా కూడా హైడ్రా ఎందుకు ముందుకు వెళ్ళిందని చెప్పి కూడా హైకోర్టు ప్రశ్నించింది. మరి ఇదే క్రమంలో మధ్యంతర ఉత్తర్వులు జారీ చేస్తూ ఇక ముందు ఏదైతే N కన్వెన్షన్ సంబంధించి ఎలాంటి కూల్చివేతలు జరపకూడదని చెప్పి హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు అయితే జారీ చేసింది. మరి ఇప్పుడు సింగిల్ బెంచ్ ముందు ఈ వ్యవహారం అంతా నడిచింది కాబట్టి తదుపరి హైడ్రా డివిజన్ బెంచ్ కూడా వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే హైడ్రాకు 99 జీవో ద్వారా పూర్తి పవర్స్ ఇస్తూ ప్రభుత్వం ఒక జీవో జారీ చేసింది. బఫర్ జోన్లో ఎఫ్టీఎల్లో ఎటువంటి అక్రమ నిర్మాణాలు జరిగినా కూడా ఖచ్చితంగా కూల్చి వేయాలని చెప్పి కూడా ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఉన్నాయి. చాలా వరకు హైదరాబాద్తో పాటు హైదరాబాదు చుట్టుపక్కల ప్రాంతాల్లో చెరువుల అన్యాక్రాంతం, కుంటల అన్యాక్రాంతం జరిగింది కాబట్టి వాటన్నిటిని కూల్చివేసే పన్నే హైడ్రా చేపడుతుంది. ఇదే క్రమంలో హీరో nagarjuna కు సంబంధించిన N కన్వెన్షన్ కూడా హైడ్రా కూల్చివేసింది. ఎందుకంటే ప్రభుత్వము కేవలం పేదలు, మధ్యతరగతి వాళ్ళ నిర్మాణాలే కూల్చివేస్తున్న ఆరోపణలను అతిక్రమించి హైడ్రా ముందుకు వెళ్ళిందని చెప్పొచ్చు. ఎందుకంటే రంగనాథ్ పూర్తిగా ఒక ఆపరేషన్ నిర్వహించాలంటే గ్రౌండ్ రిపోర్ట్తోనే ముందుకు వెళ్తున్నారు. అంటే ఆపరేషన్ నిర్వహించే క్రమంలో ఇరిగేషన్ కానీ, రెవెన్యూ శాఖను కానీ, జిహెచ్ఎంసీని కానీ, హెచ్ఎండిఏని కానీ ఈ 4 శాఖలన్నింటినీ కూడా మిళితం చేస్తూ వాటన్నిటి ద్వారా రిపోర్ట్ని సేకరిస్తూ ముందుకు వెళ్తున్న పరిస్థితి. ఈ క్రమంలో nagarjuna కు సంబంధించిన N కన్వెన్షన్ కూల్చి వేయడం ద్వారా కూడా పెద్దవారికి, ధనవంతులకు కూడా ఖచ్చితంగా ఒక మెసేజ్ ఇచ్చినట్టు వచ్చిందని ఖచ్చితంగా చెప్పచ్చు. ఎందుకంటే చాలా వరకు ప్రతిపక్ష నేతలు కూడా ఆరోపిస్తున్నారు, కేవలము చిన్న మధ్యతరగతి వాళ్ళే కూలుస్తారా, మరి పెద్దవాళ్ళే కూల్చరా అన్న ఈ క్వశ్చన్స్ వచ్చిన క్రమంలోనే చాలా వరకు ఇవన్నీ కూడా క్లియర్ అయ్యని చెప్పచ్చు. తదుపరి ఇంకా ఏదైతే చెరువుల్లో కానీ, కుంటల్లో కానీ, ఆ నాలాల పైన కూడా నిర్మాణాలు నిర్మించారో వాళ్ళందరి కూల్చివేతలు ఖచ్చితంగా జరుగుతాయని చెప్పి కూడా చెప్తున్నారు. ఈ ఆపరేషన్ ఏదైతే ఉందో మీడియాకు సమాచారం ఇవ్వకుండా, ఎవ్వరికి సమాచారం ఇవ్వకుండా రాత్రిపూట ఆ వెహికల్స్ని ఉదయం పూటే తరలించి ఉదయం 6 గంటల నుంచి ఆపరేషన్ నిర్వహిస్తున్నారు. ప్రతి శని ఆదివారంలో ఖచ్చితంగా కూల్చివేతలు ఉంటాయని చెప్పి కూడా హైడ్రా నుంచి ఒక సమాచారం అయితే వస్తుంది. మరి ఈ క్రమంలో కేవలం అయితే సింగిల్ బెంచ్ నుంచే మధ్యంతర ఉత్తర్వులు అయితే జారీ అయ్యాయి. డివిజన్ బెంచ్కి వెళ్ళిన తర్వాత ఈ అక్రమాలకు సంబంధించి ఖచ్చితంగా తాము ముందుకు వెళ్తున్నామని చెప్పి కూడా హైడ్రా చెప్పే అవకాశం కనిపిస్తుంది. ఈ మధ్య కాలంలో జన్వాడ ఫామ్ హౌస్కు సంబంధించి కూడా ప్రదీప్ రెడ్డి ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఫామ్ హౌస్ను కూల్చివేస్తున్నారన్న సోషల్ మీడియా ప్రచారం ద్వారా కూల్చివేద్దంటూ వాళ్ళు పిటిషన్ వేశారు. కానీ హైకోర్టు ఒకటే క్లియర్గా చెప్పింది, 99 జీవో 99కు సంబంధించి ఏదైతే ప్రభుత్వం జీవో జారీ చేసిందో దాని ప్రకారమే కూల్చివేతలు జరపడం సమంజసమని చెప్పి కూడా హైకోర్టు తన ఉత్తర్వుల్లో పేర్కొంది. కాబట్టి తదుపరి డివిజన్ బెంచ్ ముందు కూడా ఇదే అంశాన్ని హైడ్రా ప్రస్తావించే అవకాశం కనిపిస్తుంది. ఆ డివిజన్ బెంచ్కు వెళ్ళిన తర్వాత విచారణ క్రమం ఎలా ఉంటుంది, మరి nagarjuna కు కేవలం సింగిల్ బెంచ్ ఇచ్చిన ఊరట మరి తదుపరి వస్తుందా లేదని కూడా మళ్ళీ సోమ మంగళవారంలో తెలిసే అవకాశం కనిపిస్తుంది.
నగేష్, ఇంకో విషయం చెప్పండి, ఈ హైకోర్టు స్టే ఏదైతే విధించిందో ఇది N కన్వెన్షన్ సెంటర్కి మాత్రమే పరిమితమా, లేదా చుట్టుపక్కల ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలు కావచ్చు, లేకపోతే నిబంధనలకు విరుద్ధంగా వచ్చినటువంటి తాత్కాలిక కట్టడాలకు కూడా వర్తిస్తుందా?
మిగతా ఏ వాటికి కూడా వర్తించదు. ఎందుకంటే బఫర్ జోన్లో ఎఫ్టీఎల్లో ఎవరైతే నిర్మాణాలు చేపట్టారో అవన్నీ కూడా అక్రమమే అని చెప్పి కూడా జీవో 99 స్పష్టం చేస్తుంది. ఎందుకంటే జీవో 99 ప్రభుత్వం జారీ చేయడమే ప్రభుత్వ భూములని అన్యాక్రాంతం కాకుండా కాపాడడమే ఒక లక్ష్యంగా పెట్టుకుంది. ఎందుకంటే హైదరాబాద్లో భారీ వర్షాలు వచ్చిన తర్వాత చాలామంది ప్రజలు తమ ఇళ్లలోకి నీళ్లు చేరుతున్నాయని చెప్పి ఆరోపణలు వినిపిస్తున్నారు. కానీ ఆ భూములు, ఆ నిర్మాణాలు కొన్న ప్రాంతాలన్నీ కూడా లోతట్టు ప్రాంతాలు, ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నవి, బఫర్ జోన్లో ఉన్న చాలా వరకు నిర్మాణాలు జరుగుతున్నాయి. చాలా రియల్ ఎస్టేట్ కంపెనీలు కూడా ప్రజల్ని మోసం చేస్తూ నిర్మాణాలు చేపడుతున్న పరిస్థితి. అంటే అధికారులకు డబ్బులు ఇస్తూ పర్మిషన్లు తీసుకొస్తూ వాళ్ళంతా నిర్మాణాలు చేపడుతున్నారు. కానీ భారీ వర్షాలు వచ్చిన తర్వాతనే ప్రజలకు పూర్తి విషయం అవగతమవుతుంది. మరి అటువంటి పరిస్థితుల్లో నడుములోతు నీళ్లలో మరి ప్రజలు ఉండాల్సిన అవసరము ఏర్పడుతున్న పరిస్థితిని చాలా చోట్ల మనం మీడియా ద్వారా మనమే చెప్తున్నాం. కానీ ఇవన్నీ కూడా ఖచ్చితంగా కట్టడి చేయాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం భావించిందని చెప్పవచ్చు. ఈ క్రమంలో మిగతా వేటికి కూడా ఈ స్టే ఆర్డర్ వర్తించదు. కేవలం N కన్వెన్షన్ సంబంధించి కూల్చివేతకు సంబంధించే మధ్యంతర ఉత్తర్వులు జారీ అయ్యి డివిజన్ బెంచ్కి వెళ్ళిన తర్వాత ఆ తీర్పు ఉంటుందా లేదంటే ఆ డివిజన్ బెంచ్ కొట్టివేస్తుందా అని కూడా మరో 2 రోజుల్లో తెలిసే అవకాశం కనిపిస్తుంది.
Thank you Nagesh.
N convention కూల్చివేతపై హీరో nagarjuna హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టులో హౌస్ మోషన్ పిటిషన్ను దాఖలు చేశారు nagarjuna. హైడ్రా అక్రమ కూల్చివేతలపై స్టే ఇవ్వాలని హైకోర్టును nagarjuna కోరారు. ఈ పిటిషన్పై రిజిస్టర్ ఇంకా నిర్ణయం తీసుకోలేదని తెలుస్తోంది. ఉదయం నుంచి N కన్వెన్షన్ కూల్చేశారు అధికారులు. 3 అతిపెద్ద హాళ్లను నేలమట్టం చేశారు. N కన్వెన్షన్ ద్వారా భారీ ఆదాయం సమకూరుతోంది. 12 ఏళ్లలో పెద్ద మొత్తంలో nagarjuna ఆదాయాన్ని సంపాదించినట్లు ఆరోపణలు వస్తున్నాయి. N కన్వెన్షన్ కూల్చివేతపై హీరో nagarjuna హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టులో హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు చేస్తారు nagarjuna. హైడ్రా అక్రమ కూల్చివేతలపై స్టే ఇవ్వాలని హైకోర్టును nagarjuna కోరారు.